పిల్లల్ని ఇక్కడే ఉంచేసుకుందామండి. నాకెందుకో నా మనసుకి బాగా అనిపించట్లేదు. మన కళ్ళ ముందే మన పిల్లలుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అని అనగానే అప్పుడు వెంటనే, ఏంటి మేడం అలా అంటున్నారు? వాళ్ళ పేర్లు స్టేట్ లెవెల్లో కూడా రాయించాను. ఇప్పుడు మీరు ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి మేడం? పిల్లలకు కూడా భవిష్యత్తు ఉంటుంది ఫ్యూచర్లో. ఎందుకంటే అక్కి అభయ్లు ఎంతో బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని మేము వదులుకోలేక మేము ఇలా మాట్లాడుతున్నాం. కావాలంటే మీరు మా వెనకాలే రమ్మని చెప్తున్నాం కదా మేడం. మీకు ఇబ్బందిగా అనిపిస్తే ఇక మేమేం చేయలేం మేడం అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే జయదేవ్ మాత్రం ఇక్కడి వరకు వచ్చి అలా పిల్లల్ని ఆపేస్తే డిసప్పాయింట్ అయిపోతారు కదా అమ్మ లక్ష్మి. సరేలే, ఎలాగో వెనకాలే వెళ్తారు కదా అంతలో. కానీ మావయ్య గారు ఆయనకి ఈరోజు మీటింగ్ ఉంది, ఖచ్చితంగా ఆయన అటెండ్ అవ్వాలి. అయితే నేను వెళ్తానులే లక్ష్మి అని దేవయాని అనగానే, ఏంటి చిన్నత్తయ్య గారు మీరు వెనకాలే వెళ్తారా? అవును నేనే వెళ్తాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది దేవయాని. ఏదైనా వర్క్స్ ఉంటే చూసుకోవచ్చు కదా అని విధంగా చెప్పగానే అలానే చూస్తూ ఉండిపోతుంది. చిన్నత్తయ్య గారు వెనకాలే వెళ్తానని ఎందుకంటున్నారు? లేదంటే వీళ్ళేమైనా ప్లాన్ చేస్తున్నారా? అదేం కాదులే, స్కూల్లో ప్రిన్సిపల్ మ్యామ్తోనే మాట్లాడాను కదా. అప్పుడు వెంటనే సరే చిన్నత్తయ్య అని అనగానే ఇక అదే సమయానికి పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్తూ ఉంటారు. పిల్లలు అందరికీ బాయ్ చెప్పండి అని అనగానే అమ్మ నాన్న నానమ్మ తాతయ్య అందరికీ బాయ్ అని విధంగా అంటూ ఇక వెంటనే కారెక్కగానే ఇక అదే సమయానికి దేవయాని వెనుక వైపు నుండి కార్లో వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే అడ్డదారిలో కార్ని నడుపుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు కావాలని దేవయాని అక్కడే కారు ఆపేస్తుంది. ఇక పిల్లల్ని వేరొక కారులో షిఫ్ట్ చేస్తూ ఉంటే, ఏంటి ఎందుకు మమ్మల్ని ఈ కారులోకి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారో చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే, నోరు ముయ్యండి, ఎక్కడికి తీసుకెళ్తున్నామో మాకు తెలుసు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమవుతుంది కదా అని అనగానే ఇక అలానే లక్కీ చాలా కంగారుగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది.
ఇక మిత్ర గురించి మాట్లాడుకోవాలంటేనే భయపడాలి. అతని మరణం ఆ విధంగా ఉండాలి. అప్పుడే నేను అనుకున్నది సాధించగలను, లేదంటే ఇక ఎప్పటికీ సాధించలేను అని మనసులో సరియో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పాములు పట్టే ఆమె మిత్ర ఇంటికి వస్తుంది. ఇక పాముని తీయబోతూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజే త్రయోదశి, ఏం జరుగుతుందో ఏమో అని చాలా భయంగా కంగారుగా ఉంది. నా మనసేమో కీడును శంకిస్తుంది. మిత్రగారికి ఏం కాకూడదు, మిత్రగారు క్షేమంగా ఉండాలి అని మనసులో లక్ష్మి అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి మిత్ర వస్తాడు. ఏంటి లక్ష్మి అలా ఉన్నావేంటి అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇంకా ఎలా ఉండాలండి, ఈరోజు త్రయోదశి. త్రయోదశి అయితే కంగారు పడాల్సిన అవసరమేముంది? ఏం లేదండి, అంటే నా మనసులో ఏదో కీడు జరగబోతుందేమో అని అనిపిస్తుంది. ఏం కాదు లక్ష్మి, మీరందరూ ఉండగా నాకేం జరుగుతుంది చెప్పు, నాకేం కాదు సరేనా అని ఈ విధంగా మిత్ర చెప్తూ ఉంటే లక్ష్మి మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు పాము మాత్రం నేరుగా మిత్ర ఉన్న రూమ్ వైపే వెళ్తూ ఉంటుంది. మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. నా మనసేంటి ఇలా అనిపిస్తుంది అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే ఇక దీర్ఘంగా మిత్ర ఆలోచిస్తూ ఉండగా ఇక అదే సమయానికి పాము మిత్ర దగ్గరికి వస్తూ ఉంటుంది కాటు వేయడానికి. అలా మిత్ర దగ్గరికి రాబోతూ ఉండగా మిత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడే పాము ఉందన్న విషయం మిత్రకి తెలీదు. ఇక దీర్ఘంగా ఆలోచిస్తూ అలా వెనుక వైపు కాలు వేయబోతూ ఉండగా ఇక పాము కాటు వేయటానికి సిద్ధంగా ఉంటుంది. అలా కాటు వేసే సమయంలో ఇక అప్పుడే మిత్రకు ఫోన్ కాల్ రావటంతో మిత్ర వెంటనే ముందుకు వెళ్ళి ఫోన్ని అటెంప్ట్ చేస్తాడు. హలో మిత్ర, మిత్ర, ఏమైంది పిన్ని, ఏం జరిగింది? పిల్లల్ని వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్లారు అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. ఏంటి పిన్ని ఏమంటున్నారు? పిల్లల్ని ఎక్కడికో తీసుకెళ్ళడం ఏంటి? వాళ్ళు అసలు వచ్చిన వాళ్ళు వాళ్ళే కాదు, వాళ్ళు ఫేక్ పర్సన్స్ మిత్ర అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. అడ్డదారిలో కార్ని తీసుకెళ్లారు, వెనుక వైపే నేను ఫాలో అవుతూ వెళ్ళాను, కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అని అంటూ ఉండగా ఇక అప్పుడే జాను వచ్చి చెంప చెడలమని పీకుతుంది. ఇక అంతలో జాను దగ్గర అక్కి జున్నులను చూసి దేవయాని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు, నా దగ్గర ఈ పిల్లలు ఎలా ఉన్నారని అనుకుంటున్నారా? అయినా మీరు ఇలాంటి వాటికి కూడా ఒడిదూకుతారని అనుకోలేదు.
మీ మీద మాకు అనుమానం వచ్చి మిమ్మల్ని ఫాలో అయ్యాను. పిన్ని మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లాలని అనుకున్నారు పిన్ని. మేముండగా మీకేం కానివ్వం కదమ్మా అని జాను అంటూ ఉంటుంది. సమయానికి ఆయన నేను వెళ్ళటం వల్ల రౌడీలు అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోయారు. పిల్లల్ని మేము క్షేమంగా తీసుకుని రాగలిగాము. లేదంటే ఇప్పుడు పిల్లల్ని ఎవరికో అమ్మేసి ఉండేవారు. అయినా మీకు కూడా ఒక మనవడో మనవరాలో వస్తే మీరు కూడా ఇలాగే చేసేవారా? ఎందుకత్తయ్యా ప్రాణాలతో ఆడుకుంటారు అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి దేవయాని చీకొట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి ఇలా జరిగింది అని మనసులో దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర అలా ఫోన్లో మాట్లాడుతూ ఉండగా చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే వివేక్కి ఫోన్ చేయగానే నువ్వు కంగారు పడకన్నయ్యా, పిల్లలు నా దగ్గరే ఉన్నారు అని అంటూ వెంటనే వివేక్ తీసుకొని వస్తాడు. ఇక అందరూ ఉన్నారని పాము మాత్రం చాటుగా మిత్రని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మిత్ర అలా ఫోన్ రాగానే ఆరు బయటకి వస్తాడు. ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఇక ఇదే సరైన సమయమని మిత్రని కాటు వేయబోతూ ఉంటే ఇక అదే సమయానికి నాన్న అని అంటూ వెంటనే అక్కి వచ్చి గట్టిగా హగ్ చేసుకోగానే లక్కీ కాలికి వెనుక పాము కాటు వేసి వెళ్ళిపోతుంది మిత్ర అనుకొని. వెంటనే లక్కీ కుప్పకూలి క్రింద పడిపోతుంది. లక్కీ లక్కీ అని మిత్ర అరుస్తూ ఉంటాడు. అంతలో అందరూ కూడా కంగారు పడిపోయి పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. ఇక అప్పుడే పాము అటుగా వెళ్ళిపోవడాన్ని చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.